హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానెల్కి. నీవు కొత్తగా ఈ ఛానెల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి బెల్ ఐకాన్ని ఆన్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే మేము ఇలాంటి ఆసక్తికరమైన సమాచార రీతిలో కూడిన వీడియోలను నీకు అందిస్తాం. ఈరోజు మనం ఒక హాట్ టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీడియా హౌసెస్ను టార్గెట్ చేసిన వివాదాస్పద అంశం. TV5, ABN Andhra Jyothi, ఈనాడు వంటి ప్రముఖ మీడియా సంస్థలపై జగన్ ప్రేమగా దాడి చేశారని, చట్టపరమైన కేసులు పెట్టారని, ప్రకటనలను నిషేధించారని ఆరోపణలు ఉన్నాయి. ఈ చర్యలు ప్రెస్ ఫ్రీడంపై, మీడియా సెన్సార్షిప్పై పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారాయి. సో ఈ వీడియోలో మనం ఈ అంశాన్ని లోతుగా విశ్లేషిద్దాం. రెడీనా? అయితే ప్రారంభిద్దాం. ముందుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎవరో కొంచెం రిఫ్రెష్ చేసుకుందాం. వైఎస్ జగన్ ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మరియు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడు. 2009లో కాంగ్రెస్ పార్టీ నుంచి తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన జగన్ తండ్రి మరిలి హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన తర్వాత ఓదార్పు యాత్ర చేసి ప్రజల్లోకి వెళ్లారు. కానీ కాంగ్రెస్ అధిష్టానంతో విభేదాల కారణంగా 2011లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని స్థాపించారు. 2011 నుంచి 2011 వరకు ప్రతిపక్ష నాయకుడిగా, ఆ తర్వాత 2011 నుంచి 2024 వరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఈ కాలంలో జగన్ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలతో పాటు కొన్ని వివాదాస్పద నిర్ణయాలతో కూడా వార్తల్లో నిలిచింది. అందులో ఒకటి మీడియా హౌసెస్పై ఆయన తీసుకున్న చర్యలు. ఇప్పుడు మనం అసలు విషయానికి వద్దాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం TV5, ABN Andhra Jyothi, ఈనాడు వంటి మీడియా సంస్థలపై చట్టపరమైన కేసులు పెట్టడం, వాటికి ప్రభుత్వ ప్రకటనలను నిషేధించడం వంటి చర్యలు చేపట్టింది. ఈ చర్యలు ఎందుకు తీసుకున్నారు? ఈ వివాదం ఎలా మొదలైంది? దీని వెనుక రాజకీయ ఉద్దేశాలు ఏమే ఉండవచ్చు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవడానికి ముందుకు వెళ్దాం. 2011 నాటి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ స్థాపన నుంచే జగన్ కొన్ని మీడియా సంస్థలతో విభేదాలు ఎదుర్కొన్నారు. ముఖ్యంగా ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5 వంటి సంస్థలు జగన్ ప్రభుత్వంపై విమర్శనాత్మక కథనాలు ప్రచురించాయని, వైఎస్సార్సీపీకి వ్యతిరేకంగా ప్రచారం చేశాయని ఆయన ఆరోపించారు. ఈ సంస్థలను జగన్ తరచూ ఎల్లో మీడియా అని సంబోధించారు. అంటే రాజకీయ ఒత్తిళ్లకు లొంగి తప్పుడు సమాచారాన్ని ప్రచారం చేసే మీడియా అని ఆయన అభిప్రాయం. ఈ విమర్శల నేపథ్యంలో జగన్ ప్రభుత్వం ఈ మీడియా హౌసెస్పై కఠిన చర్యలు తీసుకుంది. మొదటగా ఈ మీడియా సంస్థలపై చట్టపరమైన కేసుల గురించి మాట్లాడుకుందాం. 2011 నుంచి 2024 వరకు జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5 వంటి సంస్థలపై పలు కేసులు నమోదయ్యాయి. ఈ కేసులు ప్రధానంగా పరువు నష్టం, తప్పుడు వార్తలు ప్రచురించడం వంటి ఆరోపణలపై ఆధారపడి ఉన్నాయి. ఉదాహరణకు 2011లో జగన్ ప్రమాణ స్వీకారం తర్వాత ఈ మీడియా సంస్థలు తమ ప్రదర్శకమైన టెండర్ ప్రక్రియలను వక్రీకరించి దురుద్దేశంతో వార్తలు రాస్తున్నాయని జగన్ హెచ్చరించారు. ఈ సందర్భంలో ఆయన, మా ప్రభుత్వం దురుద్దేశంతో వార్తలు రాస్తే పరువు నష్టం దావా వేస్తాం అని స్పష్టం చేశారు. ఈ హెచ్చరికలు కేవలం మాటలతోనే ఆగలేదు.
ఈనాడు, ఆంధ్రజ్యోతిపై రూపాయలు 100 కోట్ల పరువు నష్టం దావా వేయడం వంటి చర్యలు కూడా చేపట్టారు. ఇక ప్రకటనల నిషేధం విషయానికి వస్తే, జగన్ ప్రభుత్వం ఈ మీడియా సంస్థలకు ప్రభుత్వ ప్రకటనలను పూర్తిగా నిలిపివేసింది. ఈ చర్య ఆర్థికంగా ఈ సంస్థలను దెబ్బతీసే ప్రయత్నంగా చూడబడింది. ఎందుకంటే ప్రభుత్వ ప్రకటనలు ఈ మీడియా సంస్థలకు పెద్ద ఆదాయ వనరు. ఈ నిషేధం వల్ల ఈ సంస్థలు ఆర్థిక ఒత్తిడిని ఎదుర్కొన్నాయని, దీనిని ప్రెస్ ఫ్రీడంపై దాడిగా విమర్శకులు అభివర్ణించారు. ఈ చర్యలు జగన్ ప్రభుత్వాన్ని ప్రెస్ స్వేచ్ఛను అణచివేసే ప్రభుత్వంగా చిత్రీకరించాయి. ఇప్పుడు ఈ చర్యలు ప్రెస్ ఫ్రీడంపై ఎలాంటి ప్రభావం చూపాయి? ప్రెస్ ఫ్రీడమ్ అంటే మీడియా సంస్థలు ఎటువంటి ఒత్తిడి లేకుండా స్వతంత్రంగా వార్తలను ప్రచురించే హక్కు. కానీ జగన్ ప్రభుత్వం ఈ సంస్థలపై తీసుకున్న చర్యలు ఈ స్వేచ్ఛను హరించాయని విమర్శలు వచ్చాయి. అంతర్జాతీయ మీడియా సంస్థలు, పాత్రికేయ సంఘాలు ఈ చర్యలను సెన్సార్షిప్గా అభివర్ణించాయి. ఉదాహరణకు, రిపోర్టర్స్ వితౌట్ బోర్డర్స్ వంటి సంస్థలు ఆంధ్రప్రదేశ్లో ప్రెస్ ఫ్రీడమ్ సూచిక తగ్గుముఖం పట్టినట్లు తమ నివేదికల్లో పేర్కొన్నాయి. ఈ చర్యల వల్ల మీడియా సంస్థలు తమ విమర్శలను తగ్గించుకోవాల్సిన ఒత్తిడి ఎదుర్కొన్నాయని, ఇది ప్రజాస్వామ్యంలో మీడియా పాత్రను బలహీనపరిచిందని విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. కానీ ఈ నాణెనికి మరోవైపు కూడా ఉంది. జగన్ మరియు ఆయన అనుచరులు ఈ చర్యలను సమర్థించుకున్నారు. వారి వాదన ప్రకారం ఈ మీడియా సంస్థలు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ప్రవర్తిస్తూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఉద్దేశపూర్వకంగా బదనం చేసే వార్తలు ప్రచురించాయి. జగన్ ఈ సంస్థలను గజ దొంగల ముఖ గా అభివర్ణించారు. ఇది వారి రాజకీయ పక్షపాతాన్ని సూచిస్తుంది. అంతేకాదు, సాక్షి టీవీ వంటి వైఎస్ఆర్సీపీకి అనుకూలమైన మీడియా సంస్థలు ఈ వివాదంలో తమ వైపు నిలబడ్డాయి. ఈ సంస్థలు ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5 వంటి సంస్థలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయని, జగన్ చర్యలు సరైనవేనని వాదించాయి. ఈ వివాదంలో మరో ఆసక్తికరమైన కోణం ఏమిటంటే, ఈ మీడియా సంస్థలకు తెలుగుదేశం పార్టీతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయని జగన్ ఆరోపించడం. ఉదాహరణకు, ఈనాడు సంస్థ అధినేత రామోజీరావు తెలుగుదేశం పార్టీకి సన్నిహితుడని జగన్ బహిరంగంగా పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో జగన్ చర్యలు తమ రాజకీయ ప్రత్యర్థుల ప్రభావాన్ని తగ్గించే ప్రయత్నంగా చూడబడ్డాయి. కానీ ఈ చర్యలు రాజకీయ దురుద్దేశంతో కూడుకున్నవని, ప్రెస్ స్వేచ్ఛను అణచివేసే ప్రయత్నంగా ఉన్నాయని విమర్శకులు ఆరోపించారు. ఇక ఈ వివాదం యొక్క తాజా పరిణామాల గురించి మాట్లాడుకుందాం. 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఓటమి తర్వాత ఈ వివాదం మరింత ఊపందుకుంది. జగన్ తన సొంత నియోజకవర్గం పులివెందులలో ప్రజాదర్బార్ నిర్వహించిన సందర్భంలో ఈ మీడియా సంస్థలు తనపై తప్పుడు వార్తలు ప్రచురించాయని, తన క్యాంప్ ఆఫీసుపై రాళ్ల దాడి జరిగినట్లు అబద్ధపు కథనాలు రాశాయని ఆరోపించారు. ఈ సంఘటనను వైఎస్ఆర్సీపీ నాయకులు ఎల్లో మీడియా యొక్క కుట్రగా అభివర్ణించారు. ఈ చర్యలు జగన్ ప్రభుత్వాన్ని ఎలాంటి వెలుగులో చూపించాయి? ఒకవైపు జగన్ అనుచరులు ఈ చర్యలను ప్రభుత్వాన్ని రక్షించుకునే ప్రయత్నంగా చూశారు. మరోవైపు విమర్శకులు ఈ చర్యలను ప్రజాస్వామ్య విలువలకు వ్యతిరేకంగా, మీడియా స్వేచ్ఛను హరించే చర్యలుగా చూశారు. ఈ వివాదం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో మీడియా పాత్ర, రాజకీయ నాయకులు మీడియాతో ఎలా వ్యవహరిస్తారనే దానిపై పెద్ద చర్చకు దారితీసింది. ఇప్పుడు ఈ వివాదం యొక్క దీర్ఘకాలిక ప్రభావాల గురించి ఆలోచిద్దాం. జగన్ చర్యలు మీడియా సంస్థలపై ఆర్థిక ఒత్తిడిని పెంచాయి, వాటి స్వతంత్రతను ప్రశ్నార్థకం చేశాయి. అయితే ఈ చర్యలు జగన్ యొక్క రాజకీయ ఇమేజ్ను కూడా దెబ్బతీశాయి. 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఓటమికి ఈ వివాదం కూడా ఒక కారణంగా చూడబడుతోంది.
ప్రజలు జగన్ ప్రభుత్వాన్ని అణచివేత ప్రభుత్వంగా భావించారని, ఇది ఎన్నికల ఫలితాలపై ప్రభావం చూపిందని విశ్లేషకులు అంటున్నారు. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ వివాదం ఆంధ్రప్రదేశ్లో మీడియా విభజనను మరింత స్పష్టం చేసింది. ఒకవైపు వైఎస్ఆర్సీపీకి అనుకూలమైన సాక్షి వంటి సంస్థలు, మరోవైపు తెలుగుదేశం పార్టీకి అనుకూలమైన ఈనాడు, ఆంధ్రజ్యోతి వంటి సంస్థలు రాజకీయ పక్షపాతంతో విడిపోయాయి. ఈ విభజన ప్రజలకు సమతుల్య సమాచారం అందకుండా చేసిందని, ఇది ప్రజాస్వామ్య ప్రక్రియకు హానికరంగా ఉందని విమర్శలు వచ్చాయి. ఇక ముగింపుగా, ఈ వివాదం మనకు ఏం చెబుతోంది? రాజకీయ నాయకులు, మీడియా సంస్థల మధ్య సంబంధాలు ఎంత సున్నితమైనవో, ప్రజాస్వామ్యంలో మీడియా స్వేచ్ఛ ఎంత ముఖ్యమో ఈ వివాదం స్పష్టం చేస్తుంది. జగన్ చర్యలు తమ ప్రభుత్వాన్ని రక్షించుకునే ప్రయత్నంగా ఉన్నప్పటికీ, అవి ప్రెస్ ఫ్రీడంపై ప్రశ్నలను లేవనెత్తాయి. ఈ చర్యలు రాజకీయ ఒత్తిడి కోసం చేసినవా, లేక తప్పుడు ప్రచారాన్ని అరికట్టే ప్రయత్నమా? ఈ ప్రశ్న ఇప్పటికీ చర్చనీయాంశంగా ఉంది. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో ముగుస్తుంది. ఈ అంశం గురించి నీ అభిప్రాయమేమిటి? జగన్ చర్యలు సరైనవని నీవు భావిస్తున్నావా, లేక అవి ప్రెస్ ఫ్రీడంపై దాడిగా భావిస్తున్నావా? నీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో నీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఆసక్తికర వీడియోల కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బై బై.